బడ్జెట్ పైన మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు మన తెలంగాణ రాష్ట్రం లోపల ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, బానిస సంఖ్యల నుంచి జైల్లోకి కూడా ఈ యొక్క BRS నాయకులు harish rao గారు మాట్లాడుతున్నారు. మా నాయకుడిని జైల్లో పెడితే కూడా తెలంగాణలో ఉన్న ప్రజలకు ధైర్యం నూరిపోసి వరి పంట వేస్తే ఉరేసుకోవాలని కేసీఆర్ ఆ రోజు మాట్లాడితే నువ్వు నీ ఫామ్ హౌస్ లోనే వరి పంట పండిస్తున్నావని డ్రోన్ కెమెరాలు పెట్టి వీడియో తీపిచ్చి రైతాంగానికి బాసటగా ఉండి ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కృషి చేసిన వ్యక్తి. అలాంటి మా revanth reddy గారి గురించి మా భట్టి విక్రమార్క గారు పీపుల్స్ మార్చ్ పేరిట ఆదిలాబాద్ నుంచి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి ఖమ్మం జిల్లా వరకు ప్రజల యొక్క కష్టాలు, పేద రైతాంగం యొక్క కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలన్నింటి కూడా మా లాంటి సహచర శాసనసభ్యులతో, నాయకులతో మాట్లాడి ఒక మంచి మేనిఫెస్టో ఏర్పాటు చేసి ఆ మేనిఫెస్టోను ఏ విధంగా మనం అమలు చేయాలి అనేది కూడా సుదీర్ఘంగా మేము దానిపైన ఎక్సర్సైజ్ చేసి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తున్న క్రమం లోపల ఈ విధంగా harish rao గారు అబండాలు వేయడం ఎవ్వరు కూడా ఈరోజు తెలంగాణ సమాజం లోపల హర్షించరన్న విషయాన్ని తెలియజేస్తూ, నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని మహాకవి దశరథ్ గారు చెప్పిన తెలంగాణ సాకారం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వ తొలి పూర్తి రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు మేము భట్టి విక్రమార్క గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే తమ కలలు సకారం అవుతాయని తెలంగాణ ప్రజలు ప్రాణాలకు సైతం ఒడ్డి సుదీర్ఘకాలం ఉద్యమించారు. ఈ ఉద్యమాల తీవ్రత వెనుకబడ్డ తెలంగాణ ప్రజల ఆవేదనను గుర్తించి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత దశాబ్ద కాలంలో రాష్ట్ర పురోభివృద్ధి ఆశించిన మేరకు జరగలేదు. తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ మారుస్తామని వట్టి ఉత్తర కుమార ప్రగల్భాలు పలికినటువంటి గత ప్రభుత్వ పాలకులు అన్ని రంగాల్లో పూర్తిగా వైఫల్యం చెందారు. పురోభివృద్ధి అటుంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం సన్నగిల్లింది, అభివృద్ధి అంటగంటింది, రాష్ట్రం అప్పుల పాలైంది. అదేవిధంగా ఇలాంటి పరిస్థితుల లోపల మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని ఒక మంచి బడ్జెట్ని, మొత్తం బడ్జెట్ 2,91,155 కోట్ల రూపాయలతో రెవెన్యూ వ్యయం 2,20,954 కోట్లు, మూలధన వ్యయం 33,487 కోట్లు. ఈ విధంగా బడ్జెట్ని పెద్ద ఎత్తున నిధులను సమీకరణ చేసుకోవడానికి ఎంతో ఆలోచనతో, ఎంతో ఆవేదనతో పేద ప్రజల గురించి తను పొందుపరచడం జరిగింది. దీంట్లో ఆర్ఎన్బి శాఖకు 5,730 కోట్లు, హోంశాఖకు 9,564 కోట్లు, విద్యారంగానికి 21,231 కోట్లు, నీటిపారుదల శాఖకు 22,300 కోట్లు, స్త్రీ శిశు సంక్షేమానికి ఈ బడ్జెట్లో 2,736 కోట్లు, IT రంగానికి 774 కోట్లు, విద్యుత్ రంగానికి 16,410 కోట్లు, వైద్య రంగానికి 11,468 కోట్లు, బీసీ వెల్ఫేర్కి 9,200 కోట్లు, వైద్య ఆరోగ్య శాఖకు 11,468 కోట్లు, మైనార్టీ సంక్షేమానికి 3,003 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 33,124 కోట్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి 17,056 కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డుకు 15,025 కోట్లు, మూసి ప్రక్షాళన కోసం 1,500 కోట్లు, మెట్రో వాటర్ వర్క్స్కి 3,385 కోట్లు, హైడ్రా ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి 200 కోట్లు, విమానాశ్రయం మెట్రోకు 100 కోట్లు, ఔటర్ రింగ్ రోడ్డుకు 200 కోట్లు, హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుకు 500 కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రోకు 500 కోట్లు, ఎంఎంటిఎస్ కోసం 50 కోట్లు, హార్టికల్చర్కు 737 కోట్లు, పశు సంవర్ధక రంగానికి 1,980 కోట్లు, ప్రజా పంపిణీకి 3,836 కోట్లు, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖకు 29,816 కోట్లు, ట్రాన్స్కో మరియు డిస్కిమ్లకు.